ఇందాక మా శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు అనిల్ గారు చెప్పినట్టు ఈ బారు వెళ్దాం రండి. మేము చెప్పడం కాదు, మేము అభియోగం చేయడం రాదు. మీ ప్రెస్ మీడియా, మీ పోనీ తెలుగు ఛానల్ అన్నీ కనుక మీరందరూ ఏదో ఒక పత్రికలు కొన్నిటి మీద బుర్రజిల్లే కార్యక్రమం ఉన్నాయి కాబట్టి మీరే రండి, మీ పచ్చ మీడియానే తీసుకుని వెళ్తాం రండి. మీరు జీవో ఎంతకి ఇచ్చారు, ఈ టన్నుకి ఎంత వసూలు చేసుకోమని అధికారంగా కలెక్టర్ ఇచ్చాడు. ఇప్పుడు మీరు ఎంత వసూలు చేస్తున్నారు? లేదు మీరు చాలా శుద్ధ పూసలు, నీతివంతులు, రండి దమ్ముంటే అక్కడ బోర్డులు పెడదాం, పట్టికలు పెడదాం, ఇన్ని టన్నులకి ఇంత మాత్రమే వసూలు చేయాలి అని చెప్పేటువంటి బోర్డులు పెడదాం రండి. మీకు పెట్టించే దమ్ము ధైర్యం ఉందా? నేరుగా ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నాం, లోకేష్ గారిని అడుగుతున్నాం, ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులను అడుగుతున్నాం, మీకు దమ్ము ధైర్యం ఉందా? మీరు నిజాయితీ పరులైతే రండి, బోర్డులు పెట్టండి, టన్నుకి ఎంత వసూలు చేయమని గవర్నమెంట్ నిర్దేశిస్తే అంత మాత్రం వసూలు చేయండి. మిగతా డబ్బులంతా దోచుకో దాచుకో పంచుకో అనే ప్రక్రియ తప్పితే రైతులు పడుతున్నటువంటి అగచాట్లని కనీసం వాళ్ళు తెలియజేసుకునేటువంటి కార్యక్రమానికి కూడా మాకు కార్యక్రమానికి పర్మిషన్ ఇచ్చి వెంటనే రాత్రి అర్ధరాత్రి 12 గంటలకి దాన్ని నిలుపుదల చేసేటువంటి కార్యక్రమం. అంటే మీరు వాళ్ళ యొక్క నిరసన, వాళ్ళ యొక్క గొంతుని కూడా కనీసం తెలియజేసేటువంటి విధానంలో కనుక వాళ్ళు అవలంబించి వాళ్ళ కార్యక్రమాలు చేపడుతుంటే కూడా దాన్ని కూడా అణగదొక్కేటువంటి కార్యక్రమం చేపట్టినటువంటి ఈ కూట ప్రభుత్వం ఇవాళ మీరు ఎంతో మందిని అణగదొక్కారు. చూడండి ఎంతమంది వచ్చారో. మీరు తాత్కాలికంగా మీరు మమ్మల్ని అణగదొక్కగలరు కానీ శాశ్వతంగా ఎప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు రైతు పక్షపాతి, రైతుల తరపున ఎల్లప్పుడూ ఎన్ని కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా ఆయన రైతుల తరపున పోరాటం చేస్తారు. ఆయన అడుగుజాడలో మేమందరం కూడా ప్రయాణం చేస్తామని, రైతులకు ఎటువంటి కష్టం వచ్చినా ఇటువంటి పోరుబాట్లు ఎన్నైనా సరే ఎంతవరకు వెళ్ళినా సరే చేస్తామని మీ ద్వారా తెలియజేసుకుంటాము.